పది ఇరవై రూపాయల ప్యాకెట్ తయారు చేసి కూడా చిన్న బిజినెస్ని స్టార్ట్ చేయొచ్చు. హలో అండి, అందరికీ నమస్తే. ఇంట్లో ఉండే ఖాళీ టైంలో ఏమైనా బిజినెస్ చేయాలి అనే ఐడియా ఉంటే ఈ చిన్న హోమ్ ఫుడ్ ఐడియా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ రోజు మా హోమ్ ఫుడ్లో చెక్కలు ఎలా తయారు చేస్తామో చూపిస్తాం. ముందు బియ్యం అయితే నీట్గా కడిగేసుకుని వాటర్ జల్లేసి ఇలా వాటర్ అంతా బియ్యాన్ని పట్టేలాగా తుడిచేసుకుని క్లాత్ కూడా తుడిచేసుకుని కాసేపు ఎండకు పెట్టేసి తర్వాత బియ్యాన్ని అప్పటికప్పుడు ఫ్రెష్గా మిల్లులో పట్టించేసుకుంటామండి. ఇలా ఏ పదార్థమైనా ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకుంటాం. అండ్ then ఇప్పుడైతే స్పైసీ తగ్గట్టు పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లి అండ్ అల్లం ముక్క వేసేసుకుంటాం. పల్లీలు కచ్చపచ్చగా ఇలా పలుకులుగా దంచేసుకుంటాము. జీలకర్ర అండ్ కరివేపాకు అండ్ కొత్తిమీర, పచ్చనిపప్పు అండ్ ముందుగా మిక్సీ పట్టుకున్న దాన్ని వేసేసుకుని నువ్వులు కూడా యాడ్ చేసుకుని మనం తయారు చేసుకున్న పిండిని కూడా యాడ్ చేసుకుని మొత్తం అన్ని మసాలాలు పిండి పట్టేటట్టు కలిపేసుకుని వేడి వేడి వాటర్ వేసి ఇలా బాగా గట్టిగా రాయిలాగా కలిపేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై ఆయిల్ కోసం అయితే రిఫైండ్ ఆయిల్ మాత్రమే యూస్ చేస్తామండి. దాని తర్వాత పిండి మాత్రం ఇలా గట్టిగా తయారు చేసేసుకుని మనకు కావాల్సిన సైజులో అయితే బాల్స్ తయారు చేసుకుంటున్నాం. పిండి తడి ఆరబోకుండా ఇలా క్లాత్ పెట్టేసుకుంటాం. పూరి ప్లస్ సాయంతో చిన్న చిన్న చెక్కలు అయితే తయారు చేసుకుంటామండి. ఇలా అయితే సులభంగా అనిపిస్తుంది. మనం ప్యాకింగ్ చేసేటప్పుడు కూడా చాలా సులభంగా అనిపిస్తుందండి. కొంచెం చిన్న సైజ్ తీసుకుంటే మనకి క్వాంటిటీ కూడా ఎక్కువ అనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తయారు చేసుకున్న చెక్కను వేసేసి మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని వీటిని చిన్న చిన్న షాప్లలోకి ten rupees twenty rupees packets లాగా అలవాటు చేయాలి. ఇలా చిన్న బిజినెస్ ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఫుల్ వీడియో టైటిల్ కింద ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.